అండి. అలాగే ఇక్కడ విచ్చేసిన ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఎంప్లాయీస్ మరియు వాళ్ళ యొక్క యూనియన్స్కి, అలాగే పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ఈ మాసోత్సవాల సందర్భంగా రోడ్డు భద్రత మరియు మన భద్రత, మెయిన్ ముఖ్యంగా ప్రాణ భద్రత ఉద్దేశించి ఏర్పాటు చేసిన ఈ సభ నిర్వాహకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you అండి. ఎందుకంటే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా చాలామంది ఏదో ఒక స్థితిలోనే వాహనం ఎక్కక తప్పదు జీవితంలో. ఆ వాహనం అనేది ప్రమాదభరితం కాకూడదు. మనము వంద సంవత్సరాల జీవితం పరిస్థితుల్లో బలవంతమైన మరణాలతో ఈ రోజు గణాంకాలు చూసినట్లయితే రోడ్డు ప్రమాదాలు ఎంత ప్రమాదకరంగా ఉన్నాయో లేటెస్ట్ సర్వే కూడా తెలియజేస్తుంది. అందులో భాగంగా ఈరోజు వారోత్సవాలను మాసోత్సవాలకు మార్చడం జరిగింది. ఎంత అవేర్నెస్ కలిగించాలంటే, అంటే ఇందులోని పొరపాటు కేవలం డ్రైవర్లుదా, ప్రయాణికులుదా, రోడ్లుదా, ప్రభుత్వానిదా లేదా వ్యక్తుల మానసిక స్థితి ఇవి కాదు. అన్నింటికీ మించి నిబద్ధత లేకపోవడం, నియమాలు పాటించకపోవడము, ఖచ్చితంగా మన లక్ష్యం ఎంతవరకు ఉన్నదో అంతవరకు కూడా వాళ్ళ ప్రయాణంలోని సరైన సూచనలు, ఆలోచనలు లేకుండా ప్రయాణించడం. నేను గమనించింది ఏంటంటే లేటెస్ట్గా నాలుగైదు ఉదాహరణలు చెప్తాను చూడండి. చాలా మంది డ్రైవర్స్ అంటే వాళ్ళకి ఇక ఆ ఏరియాలో వాహనాలు దొరకవు, ఇదే చివరి ఆటో కాబట్టి అనేసి కొంతమంది ఎక్కించుకుంటారు. మీరేమనుకుంటారంటే అది చివరి వాహనం మీరు అనుకుంటారు, అది చివరి ప్రయాణం వాళ్ళకి అవుతుంది. ఒకటో విషయం. రెండోది, విద్యార్థులు చాలా మంది ఏం చేస్తారంటే ఒకే దగ్గర గుమిగూడి, నేను కూడా ఆటో పైన కూర్చుని ప్రయాణం చేసిన టూ టైమ్స్ చూశాను. అతను అడిగాను, ఎందుకంటే వాడికి లైసెన్స్ లేదు, కనీసం ఇన్సూరెన్స్ కూడా లేదు, పైగా ఏజ్ కూడా ఎయిటీన్ నైన్టీన్ ఉన్నది. ఇలాంటి చిన్న వయసులో కూడా వాహనాలు ఇవ్వడం. మూడోది ఏంటంటే ప్రభుత్వం సంబంధించి ఎప్పటికప్పుడు రెన్యువల్ చేసుకోవడము, ఆ ఇన్సూరెన్స్ తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏవైతే పత్రాలు ఉంటాయో ఏవైనా ఎవరైనా బ్రేక్ ఇన్స్పెక్టర్ ఏమైనా ఆపినప్పుడు స్పష్టతగా చూపించడం. మూడోది, మత్తు మరియు మాదక ద్రవ్యాలు వాడుతూ ప్రయాణం ప్రయాణం చేయడము మరియు ఆ వాహనాన్ని నడపడం. ఇది కాకుండా ఓవర్ నిద్ర లేకపోయిన సమయంలో కానీ, లేదా ఏదో దాన్ని ఏమంటారు అంటే ఇంట్లో ఉన్న పరిస్థితులు తలుచుకుంటూ తన మానసిక స్థితిని అప్పటికప్పుడే చేయడం, ఇలా చేయడం వల్ల కూడా ప్రయాణాలు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఒక్కసారి వాహనం మీదకి వెళ్ళారు అంటే అక్కడ ఉన్న అక్కడ వదిలేయాల్సిందే. వదిలేసి మీతో ఎవరైతే ప్రయాణిస్తున్నా వాళ్ళందరినీ భద్రత ఏర్పాటు చేసుకుని వాళ్ళని మళ్ళీ సేఫ్టీగా వారి యొక్క ప్రదేశాన్ని దించే వరకు కూడా మీరు వాళ్ళకి బాధ్యులై ఉండాలి. మీరు మీ కుటుంబానికి కూడా సమాధానమై ఉండాలి కాబట్టి, ఆ జవాబుదారీ ఉండాలి కాబట్టి ఆ రకంగా మీ యొక్క ప్రవర్తనలో ముందు మార్పు రావాలి.
మీకు మీరే నిర్ణయించుకోవాలి. చంపేసిందో లేకపోతే హత్య కాబడిందో లేదా ఏ వాహనం ద్వారా ప్రమాదం జరిగిందో అని తెలియలేనప్పుడు జనరల్ ఇన్సూరెన్స్ స్కీమ్ లో మేము మొత్తం అన్ని ప్రిపేర్ చేసుకుని వెళ్తాం. అలాంటి కేసెస్ మన దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే నేను గమనించాను, మా యొక్క ఆర్టీఓ ఆఫీస్ ముందు కూడా అక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువ జరిగేవారు. లేటెస్ట్ గా కుటుంబం రెండు ఇద్దరు చనిపోయారు అక్కడ, ఎవ్వరికి ఐడెంటిఫై అవ్వలేదు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే సార్ చెప్పినట్టు అదే ఏరియాలో సుమారు వికలాంగులు తొమ్మిది కుటుంబాలు ఉన్నాయి, తొమ్మిది మంది ఉన్నారు అక్కడ. అదే ఆ స్పాట్ లో వికలాంగులు అయినారు. పుడుతూనే ఎంతో చక్కగా పుట్టిన వాళ్ళు రోడ్డుపైకి వచ్చి వికలాంగత్వమో లేకపోతే ప్రాణం వదిలేసేమో జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఇక్కడ చాలా మందికి ఎలానే అనుకోవద్దు దయచేసి. ఆటోలు ఎక్కాలంటే ఒక్కరు వెళ్ళాలంటే భయం, అమ్మ ఏం చేస్తారు ఆటో వాళ్ళనేసి. మీరు ఒక వాళ్ళతో స్నేహశీలిగా ఉండండి, ఫ్రెండ్ ఒక అన్నదమ్మ, నేను నీకు అన్నదమ్మని అనుకో, నీకేం బెంగలేదు, నేను నీ సేఫ్గా చేరుస్తానని ధైర్యం ఇవ్వండి. పబ్లిక్ కి ఇప్పటికి కూడా చాలా మంది లేడీస్ అమ్మ ఆటో ఒక్కరు ఏముంటారో, రాత్రి ప్రయాణం కదా అన్న ప్రయాణం ఉంటుంది. అలాగే ఈ ముఖ్యంగా ఈ లారీలు లారీ ప్రయాణంలో ఎక్కడెక్కడ ఆగిపోయినట్లయితే మనకు గతంలో మా బాగా గుర్తు, ఎయిడ్స్ కేసులు ఏమైనా ఉన్నాయంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఎవరైతే కార్మికులు ఉంటారో అవి ఎక్కువ ఉంటా అంటారు. మా రోజు మా తెలియని పరిస్థితులు ఉన్నప్పుడు దయచేసి ఏదైతే మనకి మచ్చగా మారాయో అవన్నింటినీ కూడా మీరు బయటకు రండి, మరో తరానికి మీరు మార్గదర్శకంగా మారండి. కేవలం ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో వాళ్ళు కూడా మనసు ఉన్న వాళ్ళు, వాళ్ళు మీ తోటి సమాజంలో ఉండే మనుషులే, వాళ్ళు కూడా మనసుతో పాటు కుటుంబాలు ఉంటాయి అని ఒక చక్కని నినాదంతో ముందుకు వచ్చి ఈ యొక్క నవమానవ సమాజానికి మీరు కూడా మార్గదర్శకం కోరుకుంటున్నాను. Thank you అండి.
రవి, ఇదిగో రెండు చైర్లు, ఆ చైర్ తీసుకొచ్చి వేసేసి. రహదారి భద్రత అంటే అందరికీ తెలుసు, రహదారి భద్రంగా ఉంటుంది, ఎక్కడికి పోదు. దాన్ని ఉపయోగించుకునే వాళ్ళు జాగ్రత్తగా రహదారి మీద ప్రయాణించడం కానీ చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ఎందుకంటే ఒక ప్రమాదం ఒక కుటుంబాన్ని రోడ్డున పడేస్తుంది కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఒక కుటుంబ పెద్ద ఏదైనా ఇబ్బందులు పాలైతే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునేవాడు ఎవడు ఉండడు. కాబట్టి ఆ ఉద్దేశంతో జాగ్రత్తలు వహించాలా, జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలా అనేసి పలుమార్లు చెప్పుకోవడము, మనం ఒక నెల పాటు జరుపుకునే ఈ సంబరాలను ఒక సంవత్సరం అంతా కూడా మననం చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ, పది మందికి తెలియజేస్తూ, సో మీరందరూ కూడా సూచనలు పాటించేసి ప్రమాదరహిత.
ହୁଁ ହଁ ଯା।